ఎట్లుండు మరి? మంచిగా ఉన్నాలే. మా పాప అయితే కోపంలో ఉన్నాడు, ఎందుకంటే నీళ్ళు పోసిన అని. ప్లేట్లో నీళ్ళు ఉండే అవి తీసేసి మా చిన్న మీద పోసిన అనమాట. ఫ్లోర్ మీద పడ్డాయి అనుకోండి జారి పడతారు కదా అని కోపం వచ్చేసింది. మా వాడికి ఏదైనా పర్ఫెక్ట్గా ఉండాలి, పక్కోళ్ళు చేస్తే వాడు చేస్తే ఎట్లున్నా సరే. ఆ ఎక్స్ప్రెషన్ వీడియో అయిపోయేదాకా చూపియడు బయటకి. వీడియో అయిపోయినాక ఆ యొక్క ఎక్స్ప్రెషన్ బయటకు వస్తుందో. తిని తిని. ఫ్రెండ్స్, మనము మ్యాంగోస్ తినేటప్పుడైతే ఒకటికి నాలుగు సార్లు అబ్జర్వ్ చేసే తినాలి. ఇగో టీవీ పెట్టుకున్నాము, ఇక్కడ ఒకటే చెప్పా, తినేటప్పుడు అయితే టీవీ ఆన్ చేయకు అని, ఎందుకంటే పురుగులు బాగా వస్తాయి, వానలు బాగా పడుతున్నాయి కదా. దీని మీద పెట్టు, ఫ్లోర్ మీద, ఫ్లోర్ మీద పెట్టి, అక్కి ఫ్లోర్ మీద పెట్టి కట్ చేయి చెప్తే నేను. చిన్న ప్లేట్లో పెట్టేదాన్ని. కట్ చేయి. చేతిలో కట్ పెట్టుకుని కట్ చేయొద్దు. అన్నీ కట్ చేసినాక ఒకసారి తిను. ఇంకా కట్ చేసినప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి, పురుగులు వస్తున్నాయి, అందుకనే భయం. ఏమైంది? టప్ టప్ వస్తుంది ఇప్పుడు కూడా. ఈ మ్యాంగో కూడా కట్ చేసి, కట్ చేసిన పక్కల ముక్కలను పక్కన పెట్టేసి. మీలో ఎంతమందికి ఇష్టం మ్యాంగోస్? మాకైతే బాగా ఇష్టం, మా వాడికి ఇంకా ఇష్టం. చిన్నప్పుడైతే ఒకప్పుడు అస్సలు మ్యాంగో, ఒక్క నిమిషం.
ఖరాబ్ అయిపోయింది.
నిన్ననే తినమని మంచిగా చెప్పి, నిన్న మంచిగా ఉండేది రసాలు. వద్దు ఇంకా. ఇంకోండి, కొంచెం లోపల డార్క్ కలర్ వచ్చేసింది. వేరే మ్యాంగో తెచ్చుకోపో. పైన గ్రీన్ కలర్ ఉంది కానీ మ్యాంగోస్ కొంచెం మక్కగా తినాలి, మరీ బాగా మక్కేదాకా ఆగదు. అందుకే నీకు నిన్న చెప్తున్నాను, చిన్ను మ్యాంగోస్ తినేసే నానా, ఖరాబ్ అయితే నానా అని. ఇప్పుడు అసలు క్లైమేట్ అన్కండిషనల్గా ఉంది కదా, అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే వాన వస్తుంది, అందుకనే కింద పెట్టకే.
ఎందుకు మళ్ళీ రిటర్న్ చేయవా?
ఇంకేం రిటర్న్ చేస్తాం అబ్బా మైకు. ఓయ్ మైకు, మనవి పెద్ద మైకులు, ఇంకా మైకులు ఎందుకు అబ్బా మనకు? గీ ఎడ్జ్ కట్ చేసేసాయి. ఇదిగోండి, గిల పచ్చగా పురుగున్నాయా అనిపిస్తుంది.
ఇదిగో, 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 పెద్దగా వచ్చి.
చిలక బబుల్స్ వస్తే పురుగులు ఉన్నాయేమో అనిపిస్తుంది. ఇది కట్ చేయను, గిరి కట్ చేయి, గట్ల కాదు. గిరికి పొడుగులు అడ్డంలో కట్ చేయి, కింద పెట్టి కట్ చేయి.
ఇట్లనా?
ఈ ముక్కు నాకు ఈ నైఫ్. చేతి. పిల్లలకు ఫ్రూట్స్ ఇచ్చినప్పుడు మనమైతే ఒకసారి జాగ్రత్త చూడాలి. నాకైతే లాస్ట్ టైము ఈ టైంలో అనుకుంటా ఊరెళ్ళే వచ్చేటప్పుడు టోల్ గేట్స్ దగ్గర అమ్ముతా, అయ్యో కింద పెట్టిన దాన్ని కూడా కట్ చేస్తా. టోల్ గేట్స్ దగ్గర ఒక 10 కేజెస్ వరకు కొనుక్కొచ్చాము. ఇట్లా బట్టి మంచిగా ఆర్గానిక్గా పండించాము సార్ అంటే ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర కలిపేసి ఒక 10 కేజెస్ తీసుకొచ్చాము. ఆ 10 కేజెస్లో ఒక్కటి రెండు కూడా బాగాలేవు, మొత్తం అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. అన్ని మొక్కలకి.
ఒకటి రెండు కూడా మంచి లేవు.
అదే.
ఒక్కటి కూడా మంచి రాలేదు. అందుకే తినేటప్పుడు ఇక్కడ నాకు అప్పటి భయం, మ్యాంగోస్ రసాలు తినాలని రసాలు కూడా కట్ చేసి ఇస్తున్నాను. యాక్చువల్గా ఇది రసమే అన్నమాట. తినిచ్చి ఎందుకు రిస్క్ చేయడము, రిస్క్లో రసుకుందంటరా. ప్లేట్ పైన పట్టుకో, కారిపోతా అంటున్నాడు. ప్లేట్ పైకి పట్టుకున్నానా, నువ్వంతా వంగలేవు. పైకి పట్టుకున్నావు అనుకో ప్లేట్ని, మీద పడితే లగ్గమైతే చెప్తున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్ మ్యాంగోస్ బాగా మరకలైతాయి. అట్లా పట్టుకో. మ్యాంగోస్ తింటప్పుడు ఒక ప్లేట్ పట్టుకున్నాం అనుకోండి, కింద కారిపోయింది, దాంట్లో డ్రెస్ మీద పడితే మరకలు మరకలు అవుతాయి. అది కూడా మళ్ళీ బ్రౌనిష్ కలర్లో వస్తుంది. ఇంకోటి పెద్ద మ్యాంగో తీసుకుని తినట్లా. నీ ముక్కు కనిపిస్తలేదు, అది పక్కన పెట్టి కట్ చేయలేదు కదా నేను. ఆటలు ఆడొచ్చిందమ్మా.
పెద్ద ముక్క తీసుకో.
అది కట్ చేసిన ముక్కనా? ఆటలు ఆడద్దు నాన్న. That food విషయంలో. ఈ ముక్క కనిపించద్దా? ఏ ముక్క తింటున్నావు, చికెన్ ముక్కనా మ్యాంగో ముక్కనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఫ్రూట్స్ ఇచ్చేటప్పుడైనా ఫుడ్ ఇచ్చేటప్పుడైనా టీవీ బంద్ చేసి తినమనండి, తిన్నాక టీవీ చూడమనండి. ఎందుకంటే టీవీ చూసే మోజులో ఒకటికి నాలుగు తింటారు, అవి మంచివా చెడ్డవా తెలియదు. ఇప్పుడు నేను చెప్తున్నా కావాలని ఫోన్ టీవీ ఆన్ చేస్తున్నాను అంతే. పిల్లలు వద్దన్న పని చేస్తాంటారు, నాలుగు చంప దెబ్బలు తింటారు.